హలో అండి అందరికీ, welcome to Kuchu special dishes. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అయినా కానీ, స్కూల్కి స్నాక్స్ బాక్స్లో అయినా కానీ ఏవేవో పెట్టే బదులు ఇలాగ హెల్తీ బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్ చేసి పెట్టండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా సులభం. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మిక్సీ జార్లో ఒక కప్పు దాకా పుఠానీలు వేసుకుంటున్నాను. పుఠానీలు వేసుకొని వాల్నట్స్ ఒక ఆరు దాకా వేసుకోండి. అలాగే బెల్లం ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని బాదం పప్పు ఒక పదిహేను నుంచి ఇరవై దాకా వేసుకోండి. బాదం పప్పు వేసుకొని ఏ కప్పుతో అయితే పుఠానీలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు దాకా రాగి పిండి వేసుకొని మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు మిక్సీ మధ్యలో ఆపుకొని ఇలాగ బాగా కలుపుకొని అప్పుడు గ్రైండ్ చేసుకోండి. అంటే మిక్సీ మధ్య మధ్యలో ఆపుకొని కలుపుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగ మెత్తని పొడిలాగా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వన్ వీక్ దాకా కూడా స్టోర్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక గిన్నెలోకి వేసుకొని పాలు ఒక హాఫ్ కప్పు దాకా వేసుకోండి. నేను నీళ్ళతో చేశాను కదా, మీరు పాలతో కూడా చేసుకోవచ్చు. కాచి చల్లార్చిన పాలు వేసి చేస్తే ఇంకా హెల్తీగా ఉంటారు పిల్లలు. ఇలాగా పాలు వేసి ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలాగా ఉండాలి. పిండి అయితే రెడీ అయిపోయింది కదా, వీటిని ఎలా కాల్చుకోవాలో చెప్తాను. పిండి కలుపుకునేటప్పుడు ఒక చిటికెడు ఉప్పు వేసుకొని కలుపుకోండి. కాల్చుకునేటప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుని ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి లేదా నూనె వేసుకోండి. నేను నెయ్యితో చేస్తున్నాను. నెయ్యి వేసేసి ఒక రెండు గరిటెల పిండి వేసుకోండి. ప్యాన్ కేక్స్ లాగా కావాలి అనుకుంటే స్ప్రెడ్ చేయొద్దు, మీకు దోశలాగా కావాలి అనుకుంటే స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసేటప్పుడు మరి దోశలాగా పెద్దవిగా కాకుండా కొంచెం చిన్నవిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక థర్టీ సెకండ్స్ పాటు కాల్చుకొని థర్టీ సెకండ్స్ తర్వాత రెండో వైపుకు మార్చుకోండి. రెండో వైపు కూడా ఇంకొక థర్టీ సెకండ్స్ పాటు కాల్చుకుంటే మనకి ప్యాన్ కేక్స్ అనేవి రెడీ అయిపోతాయి. మీరు బ్రేక్ఫాస్ట్ లాగా చేసుకోవాలి అనుకుంటే ఎక్కువ పిండి వేసుకొని ఇలాగ దోశలాగా వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకోండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక నిమిషం పాటు కాల్చుకుంటే మనకి హెల్తీ బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్ అనేది రెడీ అవుతుంది. పిల్లలకి మనం స్నాక్స్ బాక్స్లో పెడుతూ ఉంటాం కదా, ఏవేవో బిస్కెట్స్ అవి ఇవి పెట్టే బదులు వీటినే కొంచెం చిన్ని చిన్ని దోశలాగా వేయండి. అంటే ఒక స్పూన్తో చిన్ని దోశలాగా వేసి చేసామంటే మినీ దోశలాగా వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్తీ కూడాను. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye bye.